నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ముగించుకుని రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి కొత్త సంవత్సరంలో ప్రవేశించాం. తెలుగు ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజానీకం అంతా కూడా నూతన సంవత్సరాన్ని చాలా ఆహ్లాదకరంగా, ఉత్సాహంగా, ఆర్భాటంగా జరుపుకున్నారు. మరి గత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎంటీవీ ద్వారా అనేక సంచలనాత్మకమైన సమాచారాన్ని సమాజానికి, వ్యవస్థలకి అనేక రకాలుగా తూట్లు పొడిసే వ్యవహారాలపైన రాజీ లేకుండా ఎంటీవీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా సరికొత్త కథనాలు ఇచ్చి ఆ వ్యవస్థలో కదలిక తీసుకొచ్చింది. ఇదంతా కూడా ఈ సమాజానికి ఒక మీడియా ద్వారా చెప్తేనే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ పాలకులు కానీ మేల్కొనే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఎంటీవీ ద్వారా అనేక విషయాలు రెండు వేల ఇరవై ఐదులో ప్రజానికానికి చెప్పినప్పుడు ప్రభుత్వాలు, పాలకులు, అధికారులు స్పందించారు, పరిష్కారాన్ని కనుగొన్నారు. మరి ఇదంతటికీ కారణం ఎంటీవీ ప్రేక్షకులు, ఎంటీవీని ఆదరిస్తున్న వేలాది, లక్షలాది, కోట్లాది మంది వీక్షకులు ఇస్తున్న సంపూర్ణ సహకారంతో మరింత రెట్టింపు బలంతో ఎంటీవీ కొత్త కొత్త కథనాలని పాలకుల దృష్టికి తీసుకెళ్తుంది. మరి రెండు వేల ఇరవై ఆరులో ప్రవేశించాం జనవరి నెలలో. మరి ఈ సందర్భంగా ఎంటీవీ ప్రేక్షకులకి, రాజకీయ ప్రముఖులకి, అధికారులకి, అనధికారులకి, శ్రేయోభిలాషులకి, అభిమానులకి, అన్ని పార్టీలు, ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అన్ని పార్టీలు, వామపక్ష పార్టీలతో సహా అన్ని పార్టీల కేడర్కి, ప్రజానికానికి, నాయకులకి, అదేవిధంగా డిపార్ట్మెంట్లు, అన్ని డిపార్ట్మెంట్స్కి, అదేవిధంగా మా మీడియా కుటుంబ సభ్యులందరికీ కూడా ఎంటీవీ ద్వారా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా మీ ఆదరాభిమానులతో మీ యొక్క సంపూర్ణ సహకారంతో మరిన్ని సరికొత్త విషయాల్ని సమగ్రంగా మీ ముందు పెట్టేందుకు ఎంటీవీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మీరున్న ప్రాంతంలో కానీ మీకు తెలిసిన విషయాలు క్షుణ్ణంగా పక్కాగా తెలిస్తే ఎంటీవీతో షేర్ చేసుకోండి. మేము వాటిపైన కూడా పూర్తిగా ఎంక్వైరీ చేసి పక్కాగా అనుకుంటేనే ఎంటీవీ ద్వారా ప్రభుత్వానికి తెలియపరుస్తాం. మరి ఈ ఏడాది కూడా మన శ్రేయోభిలాషులు అందరూ కూడా మీ యొక్క సంపూర్ణ సహకారం అందించి ఎంటీవీని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా నాలుగు కోట్లకు పైబడి వ్యూవర్స్తో ఎంటీవీ తెలుగు డిజిటల్ మీడియా శరవేగంగా వెళ్తుందనడంలో సందేహం లేదు. అది ప్రేక్షకులకి వీక్షకులు కూడా తెలిసిన విషయమే. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మీ ప్రాంతాల్లో జరిగే సమస్యలు కానీ, రాజకీయ పరంగా జరుగుతున్న వ్యవహార శైలి కానీ అవన్నీ కూడా ఎంటీవీతో షేర్ చేసుకుంటే మీ అభిప్రాయాల్ని మేము క్షుణ్ణంగా పరిశీలించుకుని కొన్ని విషయాలు ఏమైనా మీరు మీ పేర్లు బయట చెప్పుకోని విషయాలు ఉంటే అవి మాకు చెప్తే గోప్యంగా ఉంచుతాం. మీ పేర్లు కానీ మీ ప్రస్తావన కానీ బయటికి తీసుకురాం. సమాచారాన్ని చెప్తే దాన్ని మేము కొంచెం అన్ని కోణాల్లో అన్వేషించి ఇది పక్కా కరెక్టు ఖచ్చితంగా మేల్కొల్పాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎంటీవీ ముందంజలో ఉంటుంది. ఆ సహకారం రెండు వేల ఇరవై ఆరులో కూడా అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి రెండు వేల ఇరవై ఆరు మరొక రాజకీయపరమైన విశ్లేషణతో స్టార్ట్ చేస్తున్నాం. నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తుంది. సహజ సిద్ధమైన రాజకీయాలు, గతంలో ఉన్న రాజకీయాలు వేరు, ప్రస్తుతం ఉన్న రాజకీయాలు వేరు. ఈ ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వంలో చాలామంది మంత్రులు కొత్త వాళ్ళు ఉన్నారు. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే సమస్య ఉంటుంది, ఏది మాట్లాడకూడదు, ఇంకా అవగాహన పూర్తిగా లేదనడానికి చాలామంది మంత్రులు కనీసం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి ఏ మంత్రి ఏ శాఖ, ఆ మంత్రి పేరు కూడా చాలామందికి తెలియదు. ఒకప్పుడుకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఉన్న టీడీపీలో, తొంభై తొమ్మిది తొంభై ఐదులో ఉన్న టీడీపీలో అప్పుడున్న సీనియర్ మంత్రులు, ప్రతి మంత్రి ఆ శాఖ ప్రజానికానికి బాగా తెలుసు. మరి ఈ కూటమి ప్రభుత్వం ఉన్న మంత్రులు అసలు ఎవరు, వాళ్ళ శాఖలేంటి, వాళ్ళ శాఖల కంటే ముందు వాళ్ళ పేర్లు ఏంటి అనేది ఈ రాష్ట్రంలో చాలామందికి తెలియదు అని ఘంటాపదంగా చెప్పవచ్చు.
వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళకి మాత్రమే ఆ మంత్రులు పేర్లు కానీ వాళ్ళకి కానీ, ముఖ్యంగా మీడియాలో ఉన్న వాళ్ళకి మరి రొటీన్గా మీడియా పరంగా, రాజకీయ పరంగా, ప్రభుత్వ పరంగా మరి ఆయా శాఖలు ఆయా శాఖల పనితీరు పైన ఇవ్వాలి కాబట్టి మంత్రులు ఎవరు, ఆ శాఖ ఏంటి, ఆ శాఖలో మంత్రి పనితీరు ఏంటి మదింపు చేసుకుంటుంది మీడియా కాబట్టి మీడియా అవగాహన ఉంటుంది దాదాపుగా. మిగిలిన వాళ్ళకి ఆ శాఖ మంత్రులు ఎవరో తెలియదు. దాదాపుగా రెండు సంవత్సరాల్లో రెడ్ బుక్ అని ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మారుమోగుతున్న తరుణంలో చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు అనేక రకాల ఇబ్బందులు పెడుతూ అనేక రకాల కేసులు ఎదుర్కొంటున్నారు. మరి అదే సమయంలో వైఎస్ఆర్సీపీ కూడా కూటమి ప్రభుత్వం పైన అనేక రకాల రాజకీయ విమర్శలు చేస్తున్నారు. వాటిని కౌంటర్ చేయడంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మంత్రులు కానీ టీడీపీలో ఉన్న సీనియర్లు ఒక్కళ్ళిద్దరు మాత్రమే తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా మౌనంగా ఉన్నారు. కారణం ఏంటి? ఎందుకు సైలెంట్ అయిపోయారు? పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో తెలీదు, భవిష్యత్తు రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో ఎవరికీ తెలీదు. ఎల్లవేళలా ఒకే పార్టీ అధికారంలో ఉండడం అనేది కల, దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. రాజకీయ ప్రకటనలో పదిహేను ఏళ్ళు ఉండొచ్చు, ఇరవై ఏళ్ళు ఉండొచ్చు, ముప్పై ఏళ్ళు ఉండొచ్చు అని చెప్తారు. కానీ ఐదేళ్లకి ప్రజలు నిర్ణయం చేస్తారు, ఏం చేయాలో ఆ నిర్ణయమే చేస్తారు. కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కీలకమైన నాయకులు రెడ్ బుక్లో అనేక రకాల కేసులు ఎదుర్కొంటున్న తరుణంలో మూడేళ్ల తర్వాత జరిగే సార్వత్రిక ఎన్నికలు ఏమైనా రాజకీయ మార్పులు జరిగితే పరిస్థితి ఏంటి అనేది ఇప్పటి నుంచే కూటమిలో ఉన్న కొంతమంది మంత్రులు అంచనా వేసుకుంటున్నారట. మరి ఆ మంత్రులు కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీ సీనియర్లతో టచ్లో ఉన్నారట. ఏమని? మేము మిమ్మల్ని ఏమి అనలేము అంటే మీన్స్ మీ వైఎస్ఆర్సీపీని ఏమనలేము, ఏమి మాట్లాడడం, ఒకవేళ ఏమైనా భవిష్యత్తులో రాజకీయాలు మారితే మేము మీకు వ్యతిరేకంగా లేము కాబట్టి మరి ఒకవేళ గవర్నమెంట్ ఏమైనా మీ ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే జాగ్రత్తగా చూడండి అనేది ఒక ఇండికేషన్ ఇచ్చారట ఈ మధ్యకాలంలో. ఏమని? మేము మీ జోలికి రాం, మిమ్మల్ని విమర్శించం, పార్టీ అధిష్టానం చెప్పినా కూడా మేము లైట్గానే తీసుకుంటాం, వైఎస్ఆర్సీపీ పైన డైరెక్ట్గా విమర్శలు చేయము. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో పార్టీ సెంట్రల్ ఆఫీసు స్క్రిప్ట్లు ఇచ్చి ప్రెస్ మీట్లు ఈ స్క్రిప్ట్ మాత్రం చదివేసేయండి, స్క్రిప్ట్ చెప్పండి అని చెప్పంటే తప్పనిసరి పరిస్థితులు చేయడమే తప్ప ఇష్టపూర్వకంగా చేసే అవకాశాలు ఉండవు అనేది వైఎస్ఆర్సీపీ పెద్దలు గుర్తించాలి అని ఒక అంతర్గతంగా చర్చలు జరిపారట. వాళ్ళు ఫోన్లు చేసి వాళ్ళ అభిప్రాయం చెప్పి ఒకవేళ మాట్లాడుతూ వస్తే పార్టీ అధిష్టానంలో మళ్ళీ ఎక్కడ చెడు కాకూడదు కాబట్టి మాట్లాడతాం, అంత మాత్రాన ఒకవేళ ysrcp వస్తే కక్ష సాధింపు చర్యల నుంచి ఈ సోకాల్డ్ మినిస్టర్లని ఎవరైతే కొంతమంది మంత్రులు మాట్లాడుతున్నారని ఒక విశ్వసనీయ వర్గాల సమాచారం వస్తుందో వాళ్ళు ఒకవేళ భవిష్యత్తు ysrcp వస్తే హిట్ లిస్ట్ నుంచి ఇలా పేర్లు తొలగించండి, ఈ పేర్లు లేకుండా చూసుకోండి అని ఇప్పటి నుంచే రాజీ ఫార్ములా అంతరంగికంగా వ్యవహరిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ క్రమంలో రాజకీయాలు ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఈ విధంగా ఉంటాయా అనేది ఎవరు ఊహించుండరు. అందరూ కొత్త వాళ్ళే, మంత్రులు కొత్త వాళ్ళే, ఆ శాఖలు ఏంటి అసలు ఆ శాఖలు ఏముంటుందో కూడా తెలియని వాళ్ళే. అది దానికి ఒక రాజకీయ కోణం ఉంది. ఇలాంటి వాళ్ళందరినీ ఎంపిక చేసి క్యాబినెట్లు పెట్టడంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన వేరుకుంటుంది. మరి అందరికీ ఇప్పటికీ అర్థమై ఉంటుంది ఎందుకు కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు. మరి యువ నాయకుడు నారా లోకేష్ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అన్ని తానే నడిపిస్తున్న తరుణంలో ఎవరైతే నారా లోకేష్ గారికి దగ్గరగా కలిసిమెలిసి ఉంటారో వాళ్ళకి మాత్రమే మంత్రులు ఎత్తిన విషయం అందరికీ తెలిసినది బహిరంగ రహస్యం, ఇది ఎవరికి తెలియంది కూడా కాదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మంత్రులు ఉన్నారా లేరా, అసలు ఏ మంత్రి ఏం చేస్తున్నా కూడా తెలియదు. ఒకళ్ళిద్దరు మంత్రులు మాత్రమే మధ్య మధ్యలో ప్రెస్ మీట్లు పెడతారు, తర్వాత మళ్ళీ మౌనంగా ఉంటారు. కాబట్టి ఒక కొత్త రాజకీయం స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్లో. అధికారంలో ఉన్న మంత్రులే ప్రతిపక్షంలో ఉన్న ysrcp ఫోన్ చేసి భవిష్యత్తులో టార్గెట్ చేయొద్దు మమ్మల్ని, మేము మిమ్మల్ని టార్గెట్ చేయలేదు, పార్టీ ఏదైనా ఆదేశిస్తే అంతవరకు ఆ కాసేపు ఆ గంట సేపు మాత్రమే మీడియా సమావేశంలో మాట్లాడతాం తప్ప తర్వాత మేము మీకు మాకు మీరు టార్గెట్ కాదు ysrcp నాయకులని కొంతమంది మంత్రులు ఇప్పటి నుంచే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారట. కాబట్టి దీనిపైన ముఖ్యమంత్రి గారు ప్రస్తుతం ఇతర దేశాల్లో ఉన్నారు కాబట్టి వచ్చిన తర్వాత ఈ సన్నాయి నొక్కులు నొక్కే మంత్రులు ఎవరు, అసలు ఏం జరిగింది, ఏ మంత్రి ఎవరికి ysrcp లో ఫోన్ చేశారు, ఇది మరి తెలిసే అవకాశం ఉంది. మరి సోషల్ మీడియాలో అయితే ఇది హల్చల్ అవుతుంది. మంత్రులు ysrcp కి ఫోన్ చేసి నాయకులతో మంచి చేసుకునే ప్రయత్నం చేస్తాననేది సోషల్ మీడియా హల్చల్ చేస్తున్న నేపథ్యంలో పార్టీ అధిష్టానం కూడా ఆ దిశగా దృష్టి పెట్టారని తెలుస్తుంది. మరి ఎవరా మంత్రులు, ఎందుకు ఆ ఫోన్ కాల్ చేస్తున్నారు, ఏంటి ఇప్పటి నుంచి అంత భయం ఏంటి, ప్రభుత్వం మా రాదని చెప్పి కూటమి మళ్ళీ రాదని ఏమైనా అపనమ్మకం ఏమైనా ఉందా ఈ మంత్రులు అనేది తేలవలసిన అవసరం ఉంది. మరి ముఖ్యమంత్రి గారు వస్తే కానీ దీనిపైన ఒక స్పష్టత కానీ, ఈ లోపు ఎంక్వైరీలు నడుస్తాయి, నిఘా విభాగాలు పనిచేస్తాయి, ఎవరు ఏ మంత్రి అనేది ఇప్పటికే ఒక నిర్ణయం పార్టీ అధిష్టానానికి వచ్చి ఉంటుంది, ఆ పేర్లు ఎవరు వచ్చి ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత దానికి సంబంధించిన వ్యవహారాలు లోలోన జరిగే వ్యవహారాలు కాబట్టి మరి ఏ విధంగా అంతర్గతంగా చర్చించుకుంటారో అలాంటి వ్యక్తులు ఎవరో కూడా ఎక్కడో చోట లీకులు రాకుండా ఉండవు. ఆ లీకులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎంటీవీ ద్వారా మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రొస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.